నమస్తే, జై శ్రీరామ్, భరత్ మాతాకి జై, వందే మాతరం. నేను మీ విలాసాగరం రమేష్. ఈరోజు నైన్త్ జూలై రెండు వేల ఇరవై ఐదు బుధవారం సాయంత్రం రారి రాత్రి పది గంటల పదిహేను నిమిషాలకు వీడియో చేస్తున్నా. ఇప్పుడు వీడియో తీయడానికి కారణం ఏంటంటే, నేను ఈరోజు ఒక మూడు బండ్లు జగిత్యాలకి వీడియో చేసి పంపించిన. అందులో దుబాయ్ నుంచి పోయేటోళ్ళు కూడా, దుబాయ్ నుంచి వచ్చి ఢిల్లీ నుంచి జగిత్యాల పోయేటోళ్ళు ముగ్గురు ఎక్కిరు. ఇద్దరు ఉమ్మడి కరీంనగర్ జిల్లా, ఒక ఆయన సిద్దిపేట జిల్లా ఆయన. అయితే నేను ఆ బండ్లు ఒకటి మాత్రమే నన్ను నమ్మి కస్టమర్లు అకౌంట్ ట్రాన్స్ఫర్ చేస్తే నేను డిజైర్ తీసుకున్నా. హైదరాబాద్ సారు లాస్ట్ టైం కూడా వాళ్ళకు ఒకటి మనం ఎర్టిగా ఇచ్చినాం. ఆ నమ్మకంతో ఈసారి మళ్ళీ బండి కొన్నారు. కమిషన్ కూడా తక్కువనే తీసుకున్నా, ఎందుకంటే ఫస్ట్ టైం నాకు ఇరవై ఐదు వేలు ఇచ్చిండు. మళ్ళీ నాకు పాపం వీడు ఉన్న రోజులు మంచిగా అరుచుకున్నాడు నన్ను అతడు. రెండు మూడు రోజులు తిరిగినాం వాళ్ళ వెంబడి, మంచిగా అరుచుకున్నాడు. ఆ ఉద్దేశంలో నేను కమిషన్ కూడా వాళ్ళ దగ్గర తక్కువ తీసుకున్నాను. అయితే నేను బండి ఎవరిదైతే ఆన్లైన్లో చూసి కొన్నారో వాళ్ళకి ఫస్టే బండి గురించి చెప్పిన, కానీ అప్పటికే వాళ్ళ అమౌంట్ అంతా వాళ్ళకి అకౌంట్ ట్రాన్స్ఫర్ చేసారు. మళ్ళీ వాళ్ళు గో మెకానిక్ అని ఢిల్లీలో ఒక యాప్ ఉంటుంది, ఆ యాప్ ద్వారా ఒక మెకానిక్ని తెప్పించుకొని ఆ బండి కూడా అక్కడ ఢిల్లీలో చెక్ చేయించుకున్నారు. ఇక్కడ నేనున్న ఢిల్లీలో నేనున్న రూమ్కు వాళ్ళు ఎక్కడైతే బండి కొన్నారో అది పదమూడు పద్నాలుగు కిలోమీటర్ దూరంలో ఉండే. అయితే వాళ్ళు ఫస్ట్ ఒక లక్ష ఒక లక్ష యాభై వేలు ఏమో ట్రాన్స్ఫర్ చేసి మిగతా యాభై వేలు బండి డెలివరీ అప్పుడు ఇస్తా అంటే వాళ్ళు కూడా అగ్రి అయ్యారు. ఆ మిగతా యాభై వేలు కూడా నేను బండి కాడికి అయినా అని చెప్పగానే ఆయన వెంటనే వాళ్ళకు ఆ యాభై వేలు కూడా కొట్టేసిండు. నన్ను అడుగుడు కూడా అడగలే బండి ఎట్లుంది ఏం కదా అని. సరే ఇప్పుడు వాళ్ళకి నచ్చింది, వాళ్ళు గో మెకానిక్ తెప్పించుకొని చూపెట్టుకున్నారు. వాళ్ళకి వాళ్ళకి నచ్చినప్పుడు మధ్యలో మనమేందని నేను కూడా సపరేట్గానే ఉన్నా. డీల్ ఓకే అయిపోయింది, వాళ్ళు బండి పేమెంట్ అయిపోయింది. బండికి నాలుగు టైర్లల్లో నాలుగు పంక్చర్లు ఉండే, నేను పంక్చర్ చేయించిన, వైపర్ బ్లేడ్ లేకపోతే వైపర్ బ్లేడ్ వేయించిన, ఇంజన్ ఆయిల్ తక్కువ ఉంటే ఇంజన్ ఆయిల్ పోయించిన, కూలెంట్ తక్కువ ఉంటే కూలెంట్ పోయించిన, స్టెపినీ టైర్ వలిగిపోయి ఉంటే టైర్ రీప్లేస్ చేసి ఇంకో టైర్ వేయించిన, వీల్పాన జాకరాడు ఏం లేవు అందులో. వీల్పాన జాకరాడును జాకి వాళ్ళ దగ్గర వేరే ఒక బండి ఉంటే ఇచ్చిండు, కానీ రాడు మాత్రం దొరకలేదు. దొరకకపోతే మీరు ఎక్కడైనా ఆటో స్టోర్లో తీసుకోమంటే గంట సేపు ఉండైనా రాడు తెప్పించి ఆడికెళ్ళి వెళ్ళినాం తప్ప ఆడికెళ్ళి వెళ్ళే వేరే ఆప్షన్ లేకుండే. బండి నేను ట్రయల్ పోయినప్పుడు కూడా అతనికి చెప్పిన, ఆ బండి బాగాలేదు, ఇది ఇంటి దాకా వచ్చుడు కష్టమే అని చెప్పిన. మళ్ళీ నేను బండి తీసుకొని రాజౌరి గార్డెన్లో వీడియో వేయడానికి ముందు కూడా ఒక వీడియో తీసిన, ఎందుకైనా మంచిది, ఎందుకంటే ఆ బండి మనకు సంబంధించింది కాదు. రేపు ఏదైనా తొవ్వల ప్రాబ్లం వస్తే పలానా రమేష్ వాడు మేము పైసలు ఇస్తే బండి తెచ్చిండు, అది తొవ్వలు ఇంజన్ కూర్చుందని నన్ను బ్లేమ్ చేస్తారనే ఉద్దేశంలో ఆ వీడియో కూడా వేసిన. తీసింది నేను, నయమైంది. అయితే ఇప్పుడు పది గంటలు తొమ్మిది గంటల పది నిమిషాలకు బండి యమునా ఎక్స్ప్రెస్ హైవే మీద లాస్ట్ టోల్ గేట్ కాడ బండి ఇంజన్ ఆఫ్ అయింది. ఆఫ్ అయితే మావాడు బండి పక్కకు తీసుకొని ఆ టోల్ గేట్ కాడ బానట్ల వాటి చూస్తే కూలెంట్ బరాబరే ఉంది, ఇంజన్ ఆయిల్ బరాబరే ఉంది, కానీ బండ్లే స్టార్ట్ చేస్తే కట్ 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 సౌండ్ వస్తుందంట. నేను అక్కడ ఆగ్రాలో మనకు తెలిసిన మెకానిక్ ఉంటే మెకానిక్ తోటి మాట్లాడిపిస్తే మెకానిక్ ఆ టోచన్ కట్టుకొని బండి వచ్చి టోచన్ కట్టుకొని ఆ లొకేషన్ వాళ్ళ షెడ్ కాడికి బండి తీసుకొని పోయింది. పోయిన తర్వాత ఓనర్ తోటి మెకానిక్, నేను, మా డ్రైవర్ అందరం కాన్ఫరెన్స్లో ఓనర్ తోటి మాట్లాడించింది. ఓనర్ ఏమంటాడంటే, భయ్యా నేను గో మెకానిక్ చూపెట్టుకున్నా, మీరు లైన్లో ఉంటారని. ఎవరి దగ్గర అయితే డీలర్ దగ్గర బండి కొన్నాడో ఆయన లైన్లోకి తీసుకున్నాడు. ఆ డీలర్ ఏమంటాడంటే, రికార్డింగ్ కూడా ఉంది, భయ్యా గాడి तो आगरा तक गई ना, आगरा तक जाने के बाद ఖరాబ్ हो गए तो मैं क्या करूँ అన్నాడు. అవి అట్లుంటుంది ఢిల్లీ వ్యవహారం. మనోళ్ళకి ఇవన్నీ తెలివై. మనోళ్ళకి తెలిసింది ఏంటంటే తక్కువ ఖర్చు. తక్కువకి ఎందుకు వస్తుంది సార్? అడన్న పిసోడా, మనం బీర్ సీసాలే ఉట్టిగా వారయ్యాం చెప్పురు. పాత బట్టలు కూడా అమ్ముకునే పరిస్థితులు ఉంటాయి మన దేశంలో. ఒక బ్రష్ లాస్ట్ పుల్ల దానికి అరిగి అరిగి పుల్లలన్నీ బ్రష్ తోముతాంగా మనం దోమే బ్రష్, అది అంగి అంగిపోయి లాస్ట్గా ఊసిపోయే స్టేజ్కి వచ్చాక ఆ బ్రష్ తోముతాం మనం. అది మానవ సహజ బుద్ధి. అసొంటోడు నువ్వు ఓలానికి తెలియదు, హైదరాబాద్ నుంచి నువ్వు పైసలు కొడితే వాడు నీకు మంచి బండి ఇస్తాడని నువ్వు ఎట్లా అనుకున్నావు భయ్య చెప్పు. ఇప్పుడు ఆ బండి ఆ మెకానిక్ ఏమంటుండే, ఇంజన్ ఇప్పాలంటుండు. ఇంజన్ ఇప్పినాక ఏమైందో తెలుస్తుంది భయ్య, ఇట్లా అర్థమవుతలేదు అన్నాడు. మా పిల్లగాన్ని మళ్ళీ బండి ఆడ వారేసి ఆ మెకానిక్ నెంబర్ బండి ఓనర్కి ఇప్పించి ఆ లొకేషన్ పెట్టి మెకానిక్ తోటి ఒక ఫోటో తీసుకొని మెకానిక్ ఫోటో తీసిన ఫోటో ఆ ఓనర్ ఎవరైతే కొన్నారో ఆయనకు పంపించి మా వాడిని మళ్ళీ బస్ ఎక్కి మళ్ళీ ఆగ్రా రా ఆగ్రా నుంచి ఢిల్లీకి రమ్మని చెప్పిన. ఇప్పుడు ఇంత పెద్ద తతంగం ఉంటుంది. నేను ఎందుకు బండ్లు ఎక్కువ రేటు పెట్టుకుంటా సార్, నాకు తెలియదా? ఇంజన్ కూర్చుంటే ఎన్ని పైసలు అయితే సార్? ఫుల్ లక్ష రూపాయలు అయితే ఫుల్ ఇంజన్ చేయాలంటే. మళ్ళీ ఎంత ఇంజన్ చేయించినా ఒకసారి ఇప్పిందంటే ఖతమే కాదు. ఇప్పటి వరకు నా జిందగీ మొత్తంలో ఇప్పటి వరకు ప్రమాణ పూర్తిగా చెప్తున్నా, ఇంజన్కు పాన పెట్టిన బండి నేను ఇప్పటి వరకు కొనలే. హెడ్ గ్యాస్ కిట్ పెట్టిన బండి కూడా నేను కొనా, ఎందుకంటే హెడ్ ఇప్పిరంటే క్లియర్గా కనబడుతుంది మనకి హెడ్ ఇప్పినట్టు. అసొంటి బండ్లు కూడా నేను కొనా, ఎందుకంటే హెడ్ ఇప్పిరంటే హాఫ్ ఇంజన్ అయినట్టే. ఒక్కసారి బండి హెడ్ ఓపెన్ అయిందా కలర్స్ అది సెట్ కాదు. మనోళ్ళు ఏమనుకుంటారంటే రెండు లక్షలకే ఇస్తుండు, రెండు లక్షలకే ఇస్తుండు, రమేష్ దగ్గర ఎక్కువ రేట్ అంటే, అవును నా దగ్గర ఎక్కువ రేటే, నేను ఎక్కువ రేట్ లేని బండ్లే అమ్మ. నా బండ్లు నాన్ స్టాప్ ఇంటి దాకా పోతాయి పదిహేను వందల కిలోమీటర్లు. మళ్ళీ అక్కడికి అయినాక మీది ఐదు వందల కిలోమీటర్లు ఉండదు మీ ఊరు, అక్కడ దాకా పోతుంది. బెంగళూరు దాకా ఇచ్చిన నేను బండ్లు, జగిత్యాల పోయి జగిత్యాల నుంచి బెంగళూరు నాన్ స్టాప్ అయిన బండ్లు నేను నేను అమ్మినాయి. అంటే దగ్గర దగ్గర ఇరవై ఐదు వందల కిలోమీటర్ ప్రయాణం. అసొంటి బండ్లు అమ్ముతాం. రెండు వందల కిలోమీటర్లు కూడా పోలే బండి ఎక్సెంట్ రెండు వేల పదిహేను మోడల్, ఇంజన్ కూస్తుంది. రెండు లక్షలకు కొన్నాడు. మెకానిక్ పైసలు ఇచ్చిండు. గో మెకానిక్ పోయి చెక్ చేసి మంచిగా ఉందని చెప్పిండు. గో మెకానిక్ మా ఊరోడా, తెలంగాణోడా, ఏంది నీకు ఉన్నది ఉన్నట్టు చెప్పడానికి? నేను చెప్పేదాకా కూడా నువ్వు ఆగలే. బండి ఏమైనా ప్రాబ్లం ఉందా అని చెప్తాడని కూడా నువ్వు ఆగలే. దానికి ఫుల్ ట్యాంక్ డీజిల్ పోయించిన, ఫాస్టాగ్ మూడు వేలు వేయించిన.
బండ్లు పంపి తోవల దుకాణం పెట్టి. ఇప్పుడు నాకు మా డ్రైవర్ మళ్ళీ రిటర్న్ వస్తే మళ్ళీ నేను రేపు బండి కొని డ్రైవర్ని పంపించాలి. మనోళ్ళు ఏం చేస్తారంటే పర్వతం పోయి పళ్ళు రాలగొట్టుకుంటారు. మనో తెలుగు వాళ్ళు ఈడ బట్టంత మంది ఉన్నారు సార్ ఢిల్లీలో కార్లు అమ్మేటోళ్ళు నా లెక్క. అసొంటోని ఎవరినొక్కనో సంప్రదించినా ఎంత ఖరాబ్ బండి ఇచ్చినా ఇంజన్ కూసిన బండి అయితే అమ్మరు కదా సార్. సరే బానట్ మారింది, డిక్కి మారింది, డోర్లు మారింది, పెయింట్ అయింది, అసొంటి అమ్ముతారు కావచ్చు. కానీ ఇంజన్ కూసిన బండి అమ్మరు కదా, రెస్పాన్సిబిలిటీ అందే ఉంటుంది కదా. రేపు నువ్వు క్వశ్చన్ చేయడానికి ఉంటుంది. ఇప్పుడు ఓనర్ లైన్లకు తీసుకుంటే ఆ డైరెక్ట్ అంటుండు, భయ్యా ఆగ్రా దాకా పోయింది కదా ఇంకేంది కదా, నాకేం అవసరం, నా దుకాణంకి వెళ్ళి జరిగిందంటే నాకు సంబంధమే లేదన్నాడు. ఢిల్లీలో ఆగిపోతే నాకు ఫోన్ చేయను ఉంటివా అన్నాడు. दिल्ली में अगर गाड़ी दिल्ली में रुक गए तो मुझे फ़ोन करना था, आगरा जाने के बाद अभी फ़ोन कर रहे, मैं क्या करूं भाई, आगरा तक गई ना गाड़ी, तो इंजन अच्छा है आगरा तक चली, फिर बाद में ख़राब हुई तो मैं क्या करता हूँ, आप काम करा के गाड़ी लेके जाओ అన్నాడు. ఇప్పుడు కొన్న వ్యక్తి నష్టం ఇరవై ఐదు వేలు మా డ్రైవర్ కొట్టిండు. నేను ట్రాన్స్పోర్ట్ ఇరవై ఐదు వేలు తీసుకుంటా జగిత్యాల వరకు అని చెప్పిన. అన్న హైదరాబాద్ దాకా పంపిరు ప్లీజ్ అన్నాడు. సరే మా వాడికి టాపిక్ ఉందంటే హైదరాబాద్ దాకా వస్తాడు భయ్య, ఓపిక లేకపోతే మాత్రం మీరు జగిత్యాల వచ్చి కొండవాలని చెప్పిన. ఎందుకంటే పదిహేను వందలు నడిపినోడు మళ్ళీ రెండు వందలు పోవాలంటే దూరం అనిపిస్తుంది. ఈ పదిహేను వందల కంటే ఆ రెండు వందలే దూరం అనిపిస్తుంది, అత్తోడు రాడు. జగిత్యాల వరకు అయితే పంపిస్తా భయ్య అని మూడు వేల రూపాయలు రీఛార్జ్ చేయించిన ఫాస్టాగ్లో, ఆ నాన్ స్టాప్ ఇంటి దాకా. అట్లా ఉంటుంది పని ఢిల్లీ వ్యవహారం. ఢిల్లీలో నేను వంద కార్లు కొన్నాను బండి కూడా నేను మళ్ళీ నా కళ్ళతో చూసినాకనే కొంటా. ఎందుకంటే మనల్ని నమ్మి సేమ్ బండి సెవెంటీన్ మోడల్ నేను జగిత్యాలకు పంపించిన, ఆర్మూరోళ్ళు కొన్నారు, ఆయన ఇజ్రాయిల్ ఉంటాడు. సెవెంటీన్ మోడల్ నలభై తొమ్మిది వేలు తిరిగింది, నేను నాలుగు లక్షల చిల్లరకి ఇప్పించిన. చాలామంది గుద్దాల రేటు గుద్దాల రేటు అని అన్నారు నన్ను. ఇంటికి పోయింది, వాళ్ళు పూజ చేసుకున్నారు. వాళ్ళ ఎవరైతే బండి కొన్నాడో ఆయన ఇంకో ఫ్రెండ్కు నా నెంబర్ ఇచ్చిండు, రేట్ ఎక్కువైనా పర్లేదు కొంకోర బండి మంచిగా ఉంటుందని. వాళ్ళ కుటుంబ సభ్యులు కూడా నాకు ఫోన్లు చేసి మెచ్చుకున్నారు మంచి బండి ఇచ్చినవని. పైసలు ఎందుకు ఎక్కువ పెడతాం సార్, మంచిగా లేకపోతే నేను పెడతాను, నాకు తెలియదా ఏ బండి ఎంత కొనాలో చెప్పు. డబ్బులు ఎక్కువ పెట్టి కొంటే ఏమవుతుంది? ఆడ దొరకే మన తెలంగాణలో కుప్పలు కుప్పలు ఉన్నాయి. మన తెలంగాణలో లక్షల మంది కార్లు అమ్ముతారు నా లెక్క. మా షెడ్ కాడనే ఉన్నాయి వంద కార్లు అమ్మడానికి. ఇక ఇటువంటి బండ్లు కొంటారు, తడకల బండ్లు. ఖరాబ్ అయినాక అన్న ఖరాబ్ అయింది, అన్న గిట్ల అయింది పలానా దగ్గర బండి. ఈ మధ్యకాలంలో అయితే నాకు అన్న నేను పలానా యూట్యూబర్ దగ్గర కారు కొన్నా, అది ఖరాబ్ బండి వెళ్ళింది సార్. కొన్న తర్వాత సెకండ్ హ్యాండ్ బండికి నేను అమ్మినా మీరు అమ్మినా నా లెక్క ఇక్కడ వీడియోలు చేస్తూ లోవలు అమ్మినా దానికి ఎవ్వరు బాధ్యులు కాదు, మనదే ప్రాబ్లం అది. సెకండ్ హ్యాండ్ బండి అంటే చిన్న చిన్న రిపేర్లు వస్తే చేపించుకోవాలి. చాలామంది హర్యానా బండ్లు కొంటుర్రు వేరేటోళ్ళ దగ్గర.
అమ్మేటోళ్ళ తప్పేం లేదు, కొనేటోళ్ళ మనం అడగాలి ఆ బండికి ఏమేం పేపర్లు వస్తాయని. నేను నిన్న హైదరాబాద్ అయినాకు రెండు కార్లు అమ్మిన, హర్యానా రెండు, ఒకటి క్రేటా ఒకటి బ్రీజ్. ఆ బాపు దానికి ఇన్వాయిస్ రాదు, ఎన్ఓసి మాత్రమే వస్తుంది. ఫామ్ ట్వంటీ ఎయిట్ కూడా ఇయ్యడు హర్యానాడు, ఆర్సీ ఎన్ఓసి ఇస్తాడు, మీరు వేసుకోపోరే అంటాడు గంతే. నీ దగ్గర అవుతుంది హైదరాబాద్లో రిజిస్ట్రేషన్ అంటేనే నీకు ఎన్ఓసి కొట్టిస్తా, కాదంటే నేను జగిత్యాలో, కరీంనగర్, నిజామాబాద్, వరంగల్లో కొట్టిస్తా, అక్కడ ఇన్వాయిస్ అడిగారు, ఆన్లైన్లో ఏ ప్రైస్ ఉందో ఆ ప్రైస్ ప్రకారం ట్యాక్స్ కట్టించుకుంటారని చెప్పిన. సరే నేను ఇంటికైనాక కనుక్కొని చెప్తా అన్నాడు. అవి అట్లా చెప్పి అమ్ముతాం మేము. వేరేటోళ్ళు మీకు హర్యానా బండి అమ్ముతుర్రు ఆంధ్రది, మీకేమో విషయం తెలియదు, అక్కడ ఇన్వాయిస్ లేకపోతే రిజిస్ట్రేషన్ కాదు. నేను మొన్న అమలాపురంకు Kia Seltos G T X plus G T line అమ్మిన. పాపం ఆయనే అన్ని పేపర్లు అన్ని ఇచ్చినా ఆయనకి ఇన్వాయిస్ కంపల్సరీ కావాలి. మళ్ళీ ఓనర్ దగ్గరికి పోయి ఓనర్ తోటి షోరూమ్కి ఫోన్ చేపిస్తే షోరూమ్ వాడు ఇన్వా ఇన్వాయిస్ ఇచ్చిండు. అది ఇరవై ఒకటి మోడల్ కాబట్టి దొరికింది, పాత బండి అయితే దొరకకు, ఆయనకు రిజిస్ట్రేషన్ అయిపోయింది. ఒక బండి వెనకాల పెద్ద కథనే ఉంటుంది సార్. మనం ఆన్లైన్లో చూసి తక్కువ రేటు పెట్టిండు అనగానే ఇంకా ఎవడన్నా కొంటాడేమో అని మనమే పోయి కొనాలనుకుంటాం. అదే బెంగళూరు బా కర్ణాటకలో మధ్యలో బంగారం స్టోరీలు ఉంటుండే, పక్కింటి అనుకుంటే చెప్పకుండా బాగా బంగారం సగం ధరకే ఇస్తున్నాను పోయి పంగనామాలు పెట్టుకున్న వాళ్ళు మస్తు మంది ఉన్నారు. ఇప్పుడు ఈ సారు నమ్మి రెండు లక్షలు ఆయనకి ఆన్లైన్ చేసిండు, మాకు ఇరవై ఐదు వేలు చేసిండు. ఇప్పుడు ఇంజన్కో లక్ష అవుతాయి. మళ్ళీ ఇంజన్ అయిపోయినాక అది గ్యారంటీ ఉండదు. మళ్ళీ రాంగ రాంగ వెంటనే అంత దూరం నాన్ స్టాప్ బండి నడపద్దు. ఇంజన్ అయినాక వెంటనే బండి నాన్ స్టాప్ నడపద్దు, కూలింగ్ పెట్టాలి రెండు రోజులు. ఆ బండి రేపు అవుతుందా, ఇంకా పది రోజులకి అవుతుందా, దాని సామాన్ దొరుకుతుందా దొరకదా, ఎన్నో ఉంటాయి. ఇప్పుడు దాని వెనక దాన్ని ఏమేం పోయినాయి, ఏమేం ఖరాబ్ అయింది, అరే పొద్దుగాల చెప్తా అన్నాడు. ఇప్పుడు బండి ఆడ వారేసి మా పిల్లగాడు బస్ ఎక్కి మళ్ళీ ఢిల్లీకి వస్తుండు. నా తప్పేముంటుంది సార్, మీరు నన్ను నమ్మిర్రు, నేను మంచి బండి పంపిస్తా. మీరు కొనుక్కున్న బండికి నాకు గ్యా నాకు సంబంధం లేదని ఫస్టే వీడియో చేసిన, అందుకే ఎందుకైనా మంచిదని. అన్న గట్ల ఎట్లా ఖరాబ్ అయిందంటే మే మేము ఖరాబ్ చేస్తాం ఏంది బండిని మీరు అంత అంత గలీజ్ క్యారెక్టర్ మాది ఉండదు కదా సార్. ఎవరు కొనుక్కుంటే మాకే నీ కిస్మత్ లేదు ఉందో నీకు దొరికింది అనుకుంటా తప్ప మీరు కొన్న బండి మేము మధ్యలో ఖరాబ్ చేసి ఆ బాపత్ ఉండదు. మొన్న ఆ మధ్యకాలంలో ఒకసారి ఆన్లైన్లో చూసి ఒకటి ఫోర్డ్ ఇండి వరకు కొనుక్కున్నాడు. కొనుక్కున్నా అంటే చూసిండు, నన్ను పోయి చెక్ చేయమన్నాడు. నేను చెక్ చేసి బండి గురించి మొత్తం రిపోర్ట్ ఇచ్చిన. ఆయననే మాట్లాడుకున్నారు రేటు, నన్ను ఒక్క ముక్క కూడా వాళ్ళతోటి మాట్లాడనియాలి, నేనే మాట్లాడుకుంటా నువ్వు ఇన్వాల్వ్ కాక అన్నాడు. వాళ్ళేమన్నా నాకు ఇరవై ఐదు వేలు కమిషన్ కొట్టి నేను బండి గురించి మొత్తం రిపోర్ట్ ఇచ్చిన డాక్టర్ హైదరాబాద్ పేపర్ల కాడ వాళ్ళు ఇబ్బంది పెట్టారు. పేపర్లు అడిగితే సార్ మీరే మాట్లాడుకుంటా అన్నారు, నన్ను ఇన్వాల్వ్ చేయకూడదని చెప్పిన. ముఖం మీద వేపేసిన. ఆడు ఓ పేపర్ ఇస్తే ఓ పేపర్ ఇచ్చలేదు. మళ్ళీ లాస్ట్కి నేనే పోయి పేపర్లు అన్నీ అలా ఇప్పించేటట్టు చేసిన. గట్లుంటుంది వ్యవస్థ. ఇది మాయా ప్రపంచం. ఈ ఢిల్లీ చూపెట్టేది ఒకటి ఉంటుంది, చేసేది ఒకటి ఉంటుంది. ఈడ మాత్రం ఏం తెలియకుండా నమ్మితే మాత్రం కోసుకొని తింటారు ఈడ. అట్లుంటుంది. ఎంత ఎంత పదేళ్ళ పాత దోస్తాన డీలర్ అన్నా కానీ వానికి బండి అమ్ముడు పోవాలి. అది తడకల బండా, ఏం బండి వానికి అవసరం లేదు. ఒక్కసారి ఢిల్లీ దాటింది ఆ బండి వానికి సంబంధం ఉండదు. ఇప్పుడు మీరు అడిగితే ఆడు మీకు ఏం రెస్పాండ్ అవుతారు సార్? ఇప్పుడు నేను ఉన్నా అనుకో, నాకు భయపడతారు. ఎందుకంటే నేను మళ్ళీ జిందగీలో దగ్గర బండి కొనా. ఓ బండి నష్టపోయినా నాకు పెద్ద ప్రాబ్లం కాదు. వందల కార్లు అమ్మేటోని ఒక కారు ఖరాబ్ అయినా భరించుకోగలుగుతా. అట్లా ఉంటుంది ఈ బిజినెస్. చాలామందికి ఇది తెలియక అంతంత దూరంకి వెళ్ళి ఈడిదాకా వచ్చి అట్టిగా నష్టపోతున్నారు, డబ్బులన్నీ వేస్ట్ చేసుకుంటారు. ఆన్లైన్లో చెప్పేటి అన్నీ అబద్ధాలే. ఆల్ ఇండియా లోన్ అని చెప్తారు, ఎవ్వడు లోన్ ఇయ్యడు మీకు. మళ్ళీ ఇక్కడికి వచ్చినాక మీకు ఇక్కడ లోకల్ షూరిటీ కావాలంటాడు. లోకల్ మనకుంటే మన దగ్గర లేరా, మనకి ఇయ్యరా లోన్? ఇక్కడ దాకా వచ్చే అవసరం ఏముంది సార్? ఢిల్లీ దాకా సిబిల్ స్కోర్ ఎంత ఉందని అడుగుతాడు. అవన్నీ మన దగ్గర అడిగేటి. జీరో పర్సెంట్ డౌన్ పేమెంట్లో మీకు బండి ఇస్తా అంటాడు. పచాస్ హజార్ లాగాకే దస్ లాక్ గాడి లేక జావు అంటాడు. ఇస్తాడా మనకు? ఇప్పుడు ఆడైతే బండి డీలర్ గాడు క్లియర్గా చెప్పిండు, భయ్యా గాడి ఆగ్రా తక్ గయి నా बस खलास हो गए, आगरा वो खराब होने के बाद, आगरा जाने के बाद खराब होते मैं क्या करता हूँ అన్నాడు. డైరెక్ట్ ముఖం మీద చెప్పేసిండు. కాన్ఫరెన్స్లో ఉన్నాడు ఓనర్, మెకానిక్ ఉన్నాడు, బండి అమ్మినోడు ఉన్నాడు, బండి కొన్న సేటు ఉన్నాడు, నేనున్నా, మా డ్రైవర్ ఉన్నాడు, అందరం లైన్లో ఉన్నాం. డైరెక్ట్ ముఖం మీద చెప్పిండు, भैया गाड़ी आगरा तक पहुंच गई ना, दिल्ली में अगर खराब हो गए तो मुझे फ़ोन कर लेना था। अब आगरा जाने के बाद दो सौ ढाई सौ किलोमीटर जाने के बाद मैं क्या करता हूँ भैया, हमने तो अच्छा गाड़ी दिया, रास्ते में ख़राब हो गए तो हम शोरूम थोड़ी चला रहे, आपका गाड़ी आप काम करा के चला लो అన్నాడు. ఇప్పుడు ఈయన ఏం చేద్దామన్నా అని నన్ను అడుగుతుండే. ఏం చేసేది ఏముంటుంది భయ్యా, రిపేర్ చేసుకుంటే ఉంటుంది, బండి ఆడ పెట్టి మా పిల్లాడు రిటర్న్ వస్తాడు, నీకు మెకానిక్ నెంబర్ పెడతా, అటు బండి డాక్యుమెంట్స్ అన్నీ మా దగ్గరనే పెట్టుకుంటాం, మళ్ళీ ఆడు ఉంటే బండి పోయినా పోతుంది, ప్రాబ్లం అవుతుంది అని మా వానికి పేపర్లు తీసుకొని ఇటే రమ్మని చెప్పింది. ఇంత తతంగం ఉంది భయ్య బండి వెనకాల. మళ్ళీ ఆడు ఒరిజినల్ ఒరిజినల్ పేపర్లు కూడా ఇవ్వలే, బండి ఎంబడి జిరాక్స్లు ఇచ్చిండు. ఎంత మోసం ఉంటుందంటే ఇక్కడ ఆన్లైన్లో ఒక రేటు ఉంటుంది, అదే బండిది ఆన్లైన్లో ఉన్న రేటు చూసుకొని మనోళ్ళు ఈడి దాకా వస్తారు. వీడికి వచ్చినాక మావాడు తప్పు ఒక లీటరు తప్పు పెట్టిండు అన్న, అది పంద్ర లాక్ కాదు సత్ర లాక్ పెట్టన్నా పంద్ర లాక్ పెట్టిండు అంటాడు. మీరు టోకెన్ కొట్టినాక మళ్ళీ వాపస్ ఇవ్వమంటే ఇయ్య అంటాడు. ఐసా కైసా అయితే భయ్యా బచ్చకు నీ మాలు నయా బచ్చా ఖాళీ ఆయా అంటాడు. అరే మీరు పెట్టిందే కారా అంటే మిస్టేక్ ఒక్కోసారి టైప్ చేయంగా మిస్టేక్ పడుతుంది, దానికి ఏం చేస్తామంటాడు. అంత అయిపోయినాక ఆన్ బండి అమ్మి వాళ్ళు కమిషన్ తీసుకుంటారు. ఆ బోర్డు చూడు అంటాడు, బోర్డు మీద రాసి ఉంటుంది three lakh below three percent, five lakh below five percent, ten lakh above ఈ టెన్ పర్సెంట్ అని రాసి పెడతారు. టూ సైడ్ మళ్ళీ ఇంకో ఓనో డమ్మి కానీ తీసుకొచ్చి బండి నాదని చెప్పిస్తాడు. ఆయనకి ఇంకో మనిషిని పేపర్లు ఇచ్చి పంపించి ఆ పేపర్లు తాళసేయి దాని సంతకాలు బింతకాలు ఆధార్ కార్డు పాన్ కార్డు అన్నీ తీసుకొని వస్తాడు వాడు. వచ్చి మనకు ఈ బండి మేమే అమ్మినాం, ఇలా దగ్గర పెట్టినాం అమ్మమని అని చెప్తాడు వాడు.
నాకు ఎక్స్పీరియన్స్ అయింది అట్లా. ఒకసారి ముఖం మీద వారేసిన పదివేలు తీసుకోపోరా అని. అంత కోపం వచ్చింది. పైసలు మ్యాటర్ కాదు ఇక్కడ, పైసలే మ్యాటర్. మనకేమో పైసలు మ్యాటర్ కాదు, క్యారెక్టర్ మ్యాటర్. ఇక్కడ డబ్బే మ్యాటర్. నువ్వు రా రేపు రాకు, నా దగ్గరికి అవసరం లేదు. నేను మనది అట్లా ఉండదు కదా, మనది లైఫ్ లాంగ్ సరే నడిచిన రోజులే మంచిగా నడాలని మనం అనుకుంటాం. ఇక్కడ వాడు ఏమనుకుంటాడు, ఈ సొంటోళ్ళు వందల వేల మంది వస్తారు ఢిల్లీకి, అందులో ఈడొకడు ఇటు వీక్తే వీక్ అని అనుకుంటాడు. మనం తెలిసినోడైతే అట్లా చేయడు, మనం తెలియనోడు అట్లా చేస్తాడు. ఇప్పుడు పాపం ఆ సార్ దాదా అయింది పరిస్థితి. అని నమ్మిండు, మెకానిక్ పైసలు ఇచ్చిండు, మెకానిక్ నమ్మిండు, డీలర్ని నమ్మిండు. అదే నమ్ముడు నన్ను నమ్ముంటే నేను బండి కాడికి పోయి చెక్ చేసి ఈ బండి నీకు పనికిరాదు సార్ అని చెప్తున్నాను. లక్షకి ఇచ్చినా నువ్వు కొనకని చెప్తున్నాను. ఇది ఇంటి దాకా ఓనే స్టార్ట్ చేసినప్పుడే సౌండ్ వచ్చింది కట్ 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 అని. అప్పుడే అడిగినాన్ని, ఓ భయ్యా పంద్రా బీస్ దిన్సే కడకే గాడి. నేనే పోయి బ్యాటరీ ఇప్పి నేనే మళ్ళీ బ్యాటరీ పెట్టి చార్జ్ చేసిన బండి. ఆన్లైన్ ఓనర్ కూడా చార్జ్ చేసి చూపెట్టిన అన్నాడు. మళ్ళీ పంద్రా బీస్ దిన్సే గాడి స్టార్ట్ నీవు అన్నాడు. అవి అబద్ధాలు ఉంటాయి ఒక బండి వెనకాల. సరే అందులో యాభై వేలు నలభై వేలు మిగులుతాయి కావచ్చు, కానీ అవతలోని జీవితకాలం కాల ఒక కారు అది మళ్ళీ జిందగీలో కారు కొనకుంటే సెకండ్ హ్యాండ్ అంటేనే మోసం. నా దగ్గర కాదు ఎవరి దగ్గరైనా. ఇప్పుడు నేను కూడా బండ్లలో అప్పుడప్పుడు అబద్ధాలు ఆడతా, ఏదైనా చెప్పాలనుకుంటే కూడా చెప్పబుద్ధి కాదు, చెప్తే అమ్ముడు పోతుందో పోదో అని. నేనేం రామునని చెప్తాను, ఈ దందా అట్లా ఉంటుంది సార్. ఒకటికి పదిసార్లు తెలుసుకొని కార్లు కొనుక్కోరు, ఇట్లా ఆన్లైన్లో నమ్మి మాత్రం మోసపోకుర్రి. నేను ఈరోజు మాత్రం క్లియర్గా వీడియో పెట్టిన, ఆ బండి ఆగర దాటంగానే ఆగింది. నాకు ఎందుకో నా సిక్స్ సెన్స్ చెప్పింది ఈ బండి ఇంటి దాకా పోదు అని. మెకానిక్ల నెంబర్లు ఉన్నాయి పిల్లల దగ్గర, నేను కూడా ఫోన్ చేసి చెప్పిన. మెకానిక్ వచ్చి టోచన్ కట్టుకొని పోయి ఇప్పుడు గ్యారేజ్లో పెట్టుకుని ఇక రేపు ఎల్లుండో దాని పని అవుతుంది, దానికి ఇంత సాటి అంత బిల్ అవుతుంది. బిల్ అయినాక ఆ ఓనర్ వచ్చి కొండ పోతాడా, మళ్ళీ మేమే కొండపోడా, అదేందనేది తర్వాత సంగతి. ఉట్టిగా ఆయన పాపం కష్టపడి సంపాదించుకొని ఒక కారు కొనుక్కుందాం అనుకున్నాడు, ఆ కారు ఆగ్రా కాడ అయిపోయింది. ఇలా మా తప్పేం లేదు సార్, మేము అటువంటి వ్యక్తులం కాదు. ఎవ్వరు బండ్లు ఇచ్చినా ఇప్పటివరకు దగ్గర దగ్గర వెయ్యి కార్లు తీసుకుపోయి జగిత్యాల అయిపోయినా. వెయ్యి కార్లు, ఒకటి కాదు రెండు కాదు, అన్ని కార్లు కొన్న ఢిల్లీలో. చాలామంది నా లెక్క ఈడ మస్తు మంది ఉన్నారు మన తెలుగు వాళ్ళు. అసొంటోని నమ్ముర్రి, ఆడు పది రూపాయలు తింటాడు కావచ్చు, కానీ ఇంజన్ కూర్చునే బండి అయితే అమ్మడు సార్. ఇక యాక్సిడెంట్ అంటే చిన్న చిన్న తిక్క ఢిల్లీలో కామన్. ఇక ఈ పీసు మారింది ఆ పీసు మారినా ఏం పెద్ద ఫరక్ పడదు, కానీ ఇంజన్ కూర్చుంటే మాత్రం ఇక మేజర్ ప్రాబ్లమే అది. అటువంటి బండ్లు మాత్రం మన తెలుగువాడు ఎవ్వడు అమ్మడు, ఆయనకు అవసరం లేదు ఆ పైసలు రాకపోని అనుకుంటాడు. ఎందుకంటే అది రేపు మీరు వాళ్ళకన్నా చూపెట్టుకున్న అది వ్యవస్థ ఖరాబ్ అవుతుంది, నా బ్యాడ్ నేమ్ వస్తుంది అని భయపడతాడు. డోర్ మారింది బానెట్ మారింది వాళ్ళకి చెప్పినా కానీ అది పెద్ద లైట్ తీసుకుంటారు మనుషులు. గట్ల నేను ఏమైనా మిస్టేక్ మాట్లాడితే సారీ సార్, ఇది నిజం, మీ అందరికి తెలవాలి కాబట్టి వీడియో చేసిన. ఒకసారి మళ్ళీ ఒకసారి అందరికీ జై శ్రీరామ్, భరత్ మాతాకి జై, వందే మాతరం, జై హింద్.